దేవుని నామమునకు స్తోత్రములండి. ఈనాటి ధ్యానాంశం యేసుక్రీస్తు శిలువ మరణ పునరుత్థానమునకు మధ్య ఏమి చేశారు అనగా శనివారము. యోహాను సువార్త 19 అధ్యాయం 30 వచనములో సమాప్తమైనదని చెప్పి యేసు తల వంచి ఆత్మను అప్పగించిన. ఎఫెసీ పత్రిక 4 అధ్యాయం 8-11 వచనములలో యేసుక్రీస్తు శిలువలో చనిపోయిన రాత్రి పరదేశుకు వెళ్ళారు. వెళ్ళి ఆ చెరను చెరగా అలాగే పట్టుకొని పోయి మూడవ ఆకాశంలో పెట్టి వారికి విడుదల విమోచన ప్రసాదించి అక్కడ వారికి స్థానం కల్పించి మరలా దేవుని దగ్గరకు అనగా తండ్రి అయిన దేవుని పాదాల చెంతకు వచ్చేశారు. ముందు వరాలు ఈవులు ఇవ్వడానికి, ఇప్పుడు మన శిక్షను పూర్తి చేయడానికి ఈ శిక్ష అంతా పూర్తి చేసి వచ్చారు ఇంతకు ముందే. ఇప్పుడు ఏమి తీసుకున్నారు? మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు తీసుకున్నారు క్రీస్తు. ఇవన్నీ మనము పోగొట్టుకున్న గొడ్డలి, మనము పోగొట్టుకున్న ఆత్మ, ఇవన్నీ వసూలు చేశారు. ఈ బాధలన్నీ పడిన క్రీస్తు శిక్షను ముగించి ఇంకా తెల్లవారక మునిపే సమాధి గుండె చీల్చి తిరిగి లేచారు. ఇందు నిమిత్తము తేలుతున్న ఫలితార్థమేమనగా యేసయ్య శిలువలో మరణించిన నాడు నేరుగా పరదేశుకు వెళ్ళారు. అందులో ఆదాము మొదలుకొని విమోచింపబడ్డ పరిశుద్ధులందరూ ఉన్నారు. శిలువ మీద మారిన దొంగోడు వరకు ఉన్నారు. వీరందరినీ కూడా తీసుకువెళ్ళి మూడవ ఆకాశంలో పెట్టారు. క్రీస్తు ప్రభుల వారు మరలా వచ్చారు. పాతాళంలో శిక్షను పూర్తి చేశారు. జరిమానా కట్టారు. జరిమానా కొలొస్సయులకు రాసిన పత్రిక 2 అధ్యాయం 15 వచనం ప్రకారము కట్టేయడం, జరిమానా కట్టేయడము ద్వారా మనము కోల్పోయిన మన ఆత్మలను విమోచించగలిగినారు. విమోచించి మరణం యొక్క పాతాళం యొక్క తాళపు చెవులు సాతాను దగ్గర నుండి లాక్కొచ్చారు. మరెప్పటికీ మరణమునకు మన మీద అధికారం లేకుండా చేశారు. సాతానుని నిరాయుధుడినిగా చేసినట్లు అయిపోయింది. ఇదంతా యేసుప్రభుల వారు ఈ 2 రాత్రులు ఒక పగలు చేసిన భయంకరమైన శ్రమ పోరాటము. ఈ ఒక్క మాటకే ఒక గ్రంథం రాయొచ్చండి. అంత గొప్ప అద్భుతమైన సాక్ష్యమైన జీవిత పారమార్థికం కదా. ఇలాంటి శ్రమలు కలిగిన యేసయ్య విశ్రాంతి తీసుకున్న రోజా గడియ కాదు కదా. మన కోసము ఎంతో పోరాటము, మరి ఉపవాసాలు, రక్తం కారునంతగా ఉపవాసాలు చేశారు కదా. భూమి మీద మనుషులు ఎవరికైనా మరణంలో విశ్రాంతి లభిస్తుంది. ఒకవేళ ప్రభువునందు నిద్రిస్తే విశ్రాంతి, లేకపోతే పాపం చేస్తే ఆత్మహత్యలు ఇత్యాది ఘోరమైన పనులు చేసిన మనుషులకు యాతనలే ఉంటాయి. కానీ యేసుప్రభుల వారు ఆ ఘడియలో కూడా ప్రార్థన చేశారు. సిలువకు ముందు ఏమి ప్రార్థన చేశారండి? యోహాను సువార్త 17 అధ్యాయం 4 వచనంలో, చేయుటకు నీవు నాకిచ్చిన పని నేను సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచితిని. తండ్రి, లోకము పుట్టక మునుపు నీ యొద్ద నాకు ఏ మహిమ ఉండెనో ఆ మహిమతో నన్ను ఇప్పుడు నీవు మహిమపరచుము. సిలువలో ఆరవ మాట ఏమి పలికారు? యోహాను సువార్త 19:30 ప్రకారం సమాప్తమైనది అన్నారు. కానీ క్రిందకు వెళ్ళి తండ్రి అప్పగించిన పని బాధ్యతగా పని పూర్తి చేశారు. అనగా యోహాను సువార్త 17:4 ప్రసంగాలు, అద్భుతాలు, స్వస్థతలు, ఈ పరిచర్య సమాప్తమైనది. శిలువ మీద వ్రేలాడుతున్నప్పుడు ప్రాయశ్చిత్తం పూర్తి చేశారు. క్రిందకి అనగా పాతాళంలోకి, అనగా మూడవ ఆకాశంలోనికి వెళ్ళినప్పుడు నిద్రించిన పరిశుద్ధుల పరిచర్య చేశారు. సాతాను తలను చెదకొట్టారు. ఎక్కడ పరిచర్య అక్కడ పరిచర్య నమ్మకంగా చేస్తూనే ఉన్నారు. యేసు ప్రభుల వారిని గురించి హాయిగా పండుకున్న మనిషిగా, హాయిగా విశ్రాంతి తీసుకున్న వారినిగా అలాగను కనబడరు కదండి. ఎప్పుడూ ఏదో ఒకటి బాధ్యత కలిగి పోరాటం చేస్తూనే ఉన్నారు ఆత్మల కోసము. సమాధిలో ఇప్పటికీ పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున మోకరించి మన కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు యేసు ప్రభులు. అంటే ఎవరండి? ప్రేమగల దేవుడు, కృపగల దేవుడు, జాలిగల దేవుడు నిజమే. కానీ కష్టపడే దేవుడు, ప్రయాసపడే దేవుడు, భారం కలిగిన దేవుడు, మోకరించేవాడు, మన కోసం మనకే విజ్ఞాపన చేసే దేవుడు కదా. మరి మన ప్రభు అలాంటి ప్రభు అయితే మరి మనము ఆయన బిడ్డలముగా ఎలాంటి వారము? విశ్రాంతి తీసుకునే వారము, ఆశీర్వదించబడే వారము, ఆనందించే వారము, దీవించబడే వారము, వర్ధిల్లే వారముగా చెప్పుకుంటూ మేమంతా రాజయాజక సమూహం అని చెప్పుకుంటూ బ్రతికేస్తున్నాము కదా. అట్లా కాకుండా క్రీస్తు వలె అనేక ఆత్మలను రక్షించడానికి క్రీస్తు ఏ విధంగా ప్రయాసపడారో మనము కూడా అట్లా ప్రయాసపడదాం. విజ్ఞాపన ప్రార్థన చేద్దాం. విజ్ఞాపనకర్తలుగా, మధ్యవర్తులుగా క్రీస్తుకు ఉందాం. క్రీస్తు భారం కలిగి మనము కూడా బాధ్యతతోటి ఆయన మనకు అప్పగించిన పనిని మనము నెరవేర్చుటకు దేవుడు సహాయం చేయనుగాక. ఆమేన్.